Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు? సో ఈరోజు వీడియో ఏంటంటే, మనం సూళ్లూరుపేట నుంచి వేనాడికి దర్గాకు వెళ్తాం కదండి. ఆ దర్గాకు వెళ్ళే దారిలో ఒక మట్టి రోడ్ అయితే ఉంటుంది. ఆ మట్టి రోడ్డు క్రాస్ చేయాలంటే ఈజీగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ పడుతుందండి. ఇప్పుడైతే అసలు ఆ రోడ్డు కూడా అస్సలు బాగాలేదు. చూసారా, ఇలా గుంతలు గుంతలుగా ఉంది. సో ఈ రోడ్డు నుంచి కాకుండా ఇక్కడ నుంచి షార్ట్కట్లో వేరే రోడ్డు ఉంది అండి. అది ఎక్కడుంది, ఎక్కడి నుంచి వెళ్తే వస్తుంది అనేది మొత్తము నేను ఈ వీడియోలో క్లియర్గా చూపించేస్తాను. ఎక్కడ కూడా వీడియోని స్కిప్ చేయకుండా చూడండి. మనము ఈ మట్టి రోడ్ నుంచి వెళ్ళాలంటే ఈజీగా ఫార్టీ ఫైవ్ మినిట్స్ అనేది పడుతుంది. బట్ మనము ఆ సైడ్ నుంచి వెళ్ళామనుకోండి, నార్మల్ రోడ్ అని చెప్పాను కదా, ఆ రోడ్ నుంచి వెళ్తే ఇలా గతుకులు ఏమి ఉండవు. హ్యాపీగా ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయితే మనము వెళ్ళిపోవచ్చు. చాలా అంటే చాలా బాగుందండి ఆ రోడ్డు. ఈ సైడ్ నుంచి వెళ్ళామనుకోండి ఖచ్చితంగా నడువులు నొప్పి వచ్చేస్తాయి. ఆ రోడ్డు అయితే సిమెంట్ రోడ్ అయితే ఎలా ఉంటుందో అలా ఉంది. సో మీకు ఒకసారి చూపిస్తేస్తాను చూడండి. ఇదండి నేను చెప్పిన ఇంకొక shortcut రోడ్డు. ఇక్కడ ఓన్లీ బైక్సే కాదండి, అన్ని వెహికల్స్ వెళ్తున్నాయి. కాకపోతే ఈ రూట్ అందరికీ తెలీదు, కొంతమందికి మాత్రమే తెలుసు. చాలామంది వరకు ఆ సైడే వెళ్తున్నారు, మట్టి రోడ్డే వెళ్తున్నారు. ఈ రూట్ అయితే తెలియదండి ఎవరికి. సో తెలిసిన వారు కొంతమంది అయితే వెళ్తున్నారు. అలా అని చిన్న చిన్న వెహికల్స్ ఏం కాదు, పెద్ద పెద్ద వెహికల్స్ కూడా వెళ్తున్నాయి. టెంపోలు, కార్లు అన్నీ కూడా వెళ్తున్నాయి. రోడ్డు కూడా చాలా గట్టిగా ఉందండి. అసలు ఈ రోడ్ ఎక్కడుందంటే మనకు టూ సైడ్స్ వాటర్ ఉంటుంది కదా నార్మల్ అప్పుడు, కానీ ఇది సమ్మర్ సీజన్లో అయితే మొత్తం డ్రై అయిపోయి ఉంది. డ్రై అయిపోయి దాని మధ్యలో చాలా గట్టిగా రోడ్డు అయితే సిమెంట్ రోడ్ లాగా ఉంది. చూపిస్తాను చూడండి. ఇక్కడ చూసారా ఎంత గట్టిగా సిమెంట్ రోడ్ లాగా ఉంది. ఇక్కడ నుంచి అన్ని వెహికల్స్ అనేవి వెళ్తున్నాయి. అంటే వాటర్ ఉంటుంది కదా, మెత్తగా ఉంటుంది, మనం వెళ్తే దిగిపోద్దేమో అని అసలు లేదు. పెద్ద పెద్ద వెహికల్స్ కూడా వెళ్తున్నాయండి ఇక్కడ నుంచి. సో వెళ్ళాలనుకుంటే ఈ రోడ్ని అయితే ట్రై చేయండి ఖచ్చితంగా. చాలా ఈజీగా తొందరగా ట్వంటీ ఫైవ్ మినిట్స్లో అయితే వెళ్ళిపోవచ్చు. మాకు కూడా తెలియదండి ఈ రూటు. మేము వెళ్ళేటప్పుడు మామూలుగా మట్టి రోడ్లోనే వెళ్ళాము. వచ్చేటప్పుడు అక్కడ అక్కడ తిరిగే వాళ్ళు, డైలీ తిరిగే వాళ్ళు అయితే మాకు చూపించారు ఇటు నుంచి వెళ్ళండి అని. సో చాలా అంటే చాలా బాగుంది. ఇదైతే ఓన్లీ సమ్మర్ సీజన్లో మాత్రమే ఇటు నుంచి వెళ్ళగలము. వింటర్ సీజన్లో అలాగే రైనీ సీజన్లో టూ సైడ్స్ వాటర్ వచ్చేసి ఉంటుంది కాబట్టి వెళ్ళలేము. కాకపోతే సమ్మర్ సీజన్లో వెళ్ళే వాళ్ళు మటుకు చాలా ఈజీగా ఈ సైడ్ నుంచి వెళ్తే మనకు దర్గా అనేది ఈజీగా వస్తుంది, అలాగే తొందరగా కూడా వస్తుంది. సో చూసారా రోడ్ అనేది ఎక్కడుందో, బస్సు వెళ్తుంది కదా, అక్కడ అనేది రోడ్ ఉంది. ఇక్కడ ఈ మధ్యలో మనము ఇక్కడ నుంచి అయితే వెళ్తున్నాం చూడండి. ఇక్కడ చాలా సైలెంట్గా ఉంది కదా, మనుషులు ఎవరు ఉండరేమో అనుకోవడానికి కూడా లేదండి. చాలా అంటే చాలా వెహికల్స్ కూడా బాగానే తిరుగుతున్నాయి, అడుగడుగున వెహికల్స్ అయితే వస్తున్నాయి. సో ఇది ఎక్కడి నుంచి స్టార్ట్ అవ్వద్ది అంటే నేను చూపిస్తాను ఈ వీడియోలో చూడండి. నేను వచ్చేటప్పుడు తీసాను, వెళ్ళేటప్పుడు తీయలేదు ఈ వీడియో, అంటే మాకు కూడా తెలియదు కదా. సో చూసారా ఇక్కడ ఒక పైన దిగడానికి వస్తుంది చూడండి ఒక వే అనేది.
సో ఇదన్నమాట. ఇది మనం మట్టి రోడ్డు కొంచెం ఎంటర్ అయిన తర్వాత ఒక టూ మినిట్స్ ఎంటర్ అయిన తర్వాత రైట్ సైడ్లో నుంచి వస్తుంది. బట్ ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది కదా, ఎందుకంటే నేను వచ్చేటప్పుడు చూపించాను కాబట్టి ఇక్కడ లెఫ్ట్ సైడ్ ఉంది. ఇది రైట్ సైడ్లో దిగితే స్ట్రైట్గా ఇంకా మనకి దర్గా దగ్గరికి దారి ఉంటుందండి. వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you.